అందరికీ నమస్కారం. కొన్ని విషయాలు అబద్ధమని తెలిసినా అందులోంచి బయటికి రావడానికి మనం ఇష్టపడం. కొన్ని విషయాలు నిజమని తెలిసినా ఒప్పుకోవడానికి కష్టంగా భావిస్తాం. ఇలాంటి విషయాలనే భర్తృహరి ఒక శ్లోకంలో చెప్పారు. వ్యాఘ్రీవ తిష్ఠతి జరా పరితర్జయన్తీ రోగాశ్చ శత్రవ ఇవ ప్రహరంతి దేహం ఆయుః పరిస్రవతి భిన్న ఘటాదివాంభో లోకస్తథాప్యహితమాచరతీతి చిత్రం. పెద్ద పులిలాగా ముసలితనం ఎదురుగా ఉండి శిక్షించడానికి సిద్ధంగా ఉంది అని తెలిసినా కూడా, అలాగే శత్రువులలాగా రోగాలు మన దేహం మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాయి అని తెలిసినా కూడా, పగిలిన కుండ నుంచి నీరు బయటికి పోతూ ఉన్నట్టుగా ఈ శరీరం నుంచి ఆయుష్ నెమ్మది నెమ్మదిగా బయటికి పోతోంది అని తెలిసినా కూడా లోకం చెడ్డ పనులు చేయడం మానట్లేదు, ఇదేం విచిత్రమో కదా అని భర్తృహరి లోకం యొక్క తీరును చూసి వైరాగ్యంతో చెప్పినటువంటి మాటలు. శ్లోకం గనక నిజం అనిపిస్తే తప్పకుండా వీడియో లైక్